Hello friends, welcome back to our channel. Friends, ఇక మనలోకి వెళ్తే ఈ వ్లాగ్లో మనం ఎక్కడున్నామంటే ఆనందపురం పెందుర్తి సొంట్యాం వెళ్ళే జంక్షన్ ఉంది కదా, అదే గండిగుండం చెక్ పోస్ట్. ఈ వ్లాగ్ ఇదివరకు మీకు నేను చూపించాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి తగరపువలస వెళ్ళబోతున్నాం. ఎలా వెళ్తున్నాం? ఇంతకుముందు సర్వీస్ రోడ్లో వెళ్ళాం కదా, ఇప్పుడైతే మనం వెనక్కి వెళ్ళి హైవేలో ఎంటర్ అయ్యి హైవేలో వెళ్ళబోతున్నాం. అదే ఒకసారి మ్యాప్ వ్యూలో చూద్దాం. మనం గండిగుండం చెక్ పోస్ట్ నుంచి అలా సర్వీస్ రోడ్లో వెనక్కి వెళ్ళి మన Anakapalle Anandapuram ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ Anakapalle Anandapuram ఎక్స్ప్రెస్ హైవేలో ఎంటర్ అవ్వాలి. మనం ఎంటర్ అవ్వాలంటే మనకు ఒక ఎంట్రీ పాయింట్ కావాలి కదా, ఆ ఎంట్రీ పాయింట్ గండిగుండం దగ్గర ఉంది. అక్కడ నుంచి అలా వెళ్ళిపోయి గుడిలో దాటుకుంటూ తగరపువలస, తాళ్లవలస అవన్నీ దాటుకుంటూ సవరవిల్లి దాకా వచ్చి అక్కడితో మనం అయితే ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తాం. అసలు ఈ సవరవిల్లి దాకా మనం ఎందుకు వెళ్ళాలి అంటే అక్కడే మన భోగాపురం ఉంది, భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్ వ్లాగ్ చేయడానికి నేనైతే వెళ్తున్నాను. ఆల్రెడీ నేను న్యూ ఇయర్ ఫస్ట్ రోజు వెళ్ళాను. ఆ రోజు మీకు ఒక రోడ్ చూపించా కదా, ఆ రోడ్ ఎక్కడ ఉందో ఇప్పుడు చూపిస్తాను. మరి వెళ్దామా? మనమైతే వెళ్తున్నాం సర్వీస్ రోడ్లో గండిగుండం దగ్గరికి. ఆ గండిగుండం నుంచి యూటర్న్ తీసుకొని మనం స్ట్రైట్ అవే ఎక్కడికి వెళ్తామంటే మన తగరపువలస వెళ్ళి తగరపువలస నుంచి మనం సవరవేలి వెళ్ళి సవరవేలి నుంచి భోగాపురం దాకా వెళ్తాం. Jan 1, 2024 కొత్త సంవత్సరం రోజు ఈ రైడ్ చేయడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇది ఒక లాంగ్ రైడ్. ఈ లాంగ్ రైడ్లో మనం చాలా తెలుసుకున్నాం, అందుకే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడి దాకా వెళ్ళాక నేను డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకయ్యానో మీకు అక్కడికి వెళ్ళాక చెప్తాను. ఇదిగోండి, ఇదే గండిగుండం. ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ అండ్ ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి. మరి ఎప్పుడు క్లోజ్ చేస్తారో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే అవి ఉన్నాయి, ఓపెన్లోనే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి బయటకు వస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇదే బోర్డు అనమాట. మనం స్ట్రైట్కి వెళ్తే పెందుర్తి వెళ్తాం, రైట్కి వెళ్తే గండిగుండం వెళ్తాం, అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తే గుర్రంపాలెం వెళ్తాం. గుర్రంపాలెం వెళ్ళాలంటే ముందుకెళ్ళి రైట్ తీసుకోవాలి. సో మనమైతే యూటర్న్ తీసుకుని ముందుకు వస్తాం. ఇప్పుడు హైవేలో ఎంటర్ అవబోతున్నాం. ఇదే గండిగుండం దగ్గర ఉండే ఎంట్రీ పాయింట్. ఈ ఎంట్రీ పాయింట్ నుంచి మనం హైవేలోకి ఎంటర్ అవ్వాలి. హైవేలో ఎంటర్ అయినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని ఎంటర్ అవ్వాలి, ఎందుకంటే వెహికల్స్ అండ్ హెవీ స్పీడ్లో వస్తుంటాయి అండ్ హై స్పీడ్లో వస్తుంటాయి. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యి కూడా హై స్పీడ్లో వెళ్తాం, కానీ ఇలాంటి స్పీడ్లో వెళ్ళడం మాత్రం చాలా చాలా డేంజరస్. నేను ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, అందువల్ల వెళ్తున్నాను. మన బండి కూడా ఒక స్పోర్ట్స్ క్రూజర్ కాబట్టి వెళ్తున్నాను. మరి మీరు మాత్రం ట్రై చేయకండి, చాలా చాలా రిస్కీ. మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే హెల్మెట్ని సరిగ్గా లాక్ చేసుకోవాలి, లేకపోతే చాలా చాలా డిఫికల్ట్ అది. మనం హెల్మెట్ సరిగ్గా లాక్ చేసుకోలేదు. లాక్ చేసుకోకపోవడం వల్ల పక్కన ఆపి హెల్మెట్ని ప్రాపర్గా లాక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం హై స్పీడ్లో వెళ్తున్నప్పుడు మనకు తెలిసిపోతుంది, హెల్మెట్ షేక్ అవుతూ ఉంటుంది. నా హెల్మెట్ చాలా గట్టిగా పట్టుకుంటుంది, అంత గట్టిగా పట్టుకున్నా షేక్ అవుతుందంటే హెల్మెట్ సరిగ్గా లాక్ అవ్వలేదు. సో దాన్ని లాక్ చేసుకుని మళ్ళీ వెళ్తున్నాను. నేను చాలా చాలా కష్టపడి భోగాపురం దాకా వెళ్ళాను ఆ వ్లాగ్ మీకు చూపిద్దామని చెప్పి. కానీ నా ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను పర్మిషన్ దొరికి చేయలేదని చెప్పి. అదొక్కటే మనకి డిసప్పాయింట్ అనిపించింది.
మరి ఇంత లాంగ్ వెళ్తున్నా కదా, ఈ రైడ్లో ఏంటంటే మీకు చెప్పేది, ఈ రూట్లో ఎక్కువ ఈ వ్లాగ్ ఈ ట్రక్ డ్రైవర్స్ చూసారా వాళ్ళకే తెలియజేయాలి. ఎందుకంటే ఈ రూట్లో ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యేవి ట్రక్సే. ఈ ట్రక్ డ్రైవర్స్ కంటిన్యూగా డ్రైవ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు బాగా స్ట్రెస్కి గురవుతారు. దానివల్ల వాళ్ళకి నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళు కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మన పెందుర్తి దగ్గర వర్క్ అనేది ఇన్కంప్లీట్ ఉంది, అందువల్ల అక్కడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. నేను దాని గురించి చాలాసార్లు చెప్పాను, కానీ రీసెంట్గానే ఒక యాక్సిడెంట్ అయితే అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయితే, చాలా ట్రాఫిక్ ఉండిపోయింది. అందుకే మనం ఈ హైవే గురించి ఎక్కువగా అవేర్నెస్ తెప్పించాలి ట్రక్ డ్రైవర్స్కి, దానివల్ల ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలానే హైవేలో వెళ్తున్నప్పుడు మనమైతే లేన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మిడిల్ లైన్లో ఫాస్ట్గా వెళ్ళాలి, లెఫ్ట్లో స్లోగా వెళ్ళాలి, రైట్లో ఓవర్టేక్ చేయాలి. మనమైతే ప్రాపర్గానే వెళ్తున్నాం. కానీ నేను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత టోల్గేట్ దగ్గర ఒక డిఫికల్టీ ఫేస్ చేశాను. అదేంటో మీరు చూడండి. మనం వెళ్తున్నప్పుడు మనకి మిడిల్ లైన్లో ట్రక్ ఉంది అండ్ రైట్లో ట్రక్ ఉంది. ఆ టైంలో మనం స్లో చేసి జాగ్రత్తగా లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేయాలి. ఎందుకంటే ట్రక్స్ చాలా పొడుగ్గా ఉన్నాయి, మీరు చూస్తారు కదా మనం ముందుకు వెళ్ళాక. మనకి ఈ హైవేలోనే మైనస్ పాయింట్ ఏంటంటే మనం డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం. వన్స్ ఎంటర్ అయితే మనం ఎక్కడున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఒక క్లారిటీ లేకపోతే ఇంకా మనం డైరెక్ట్గా శ్రీకాకుళం వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు, అలా ఉంటుంది. ఈ హైవే మొత్తం క్లోజ్గా ఉండడం వల్ల మనకు ఒక ఐడియా అయితే ఉండదు ఎక్కడికి దాకా వెళ్తున్నాం అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. ముందున్న ట్రక్ ఉంది, ఆ ముందు ఇంకో ట్రక్ ఉంది. ఇలాంటి టైంలో మనం లెఫ్ట్కి వచ్చి ఓవర్టేక్ చేసుకుని వెళ్ళాం. మన బండి కంట్రోలింగ్ బట్టి ఉంటుంది. ఇక్కడ టోల్గేట్ దగ్గర చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే మనం ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. బైకర్స్ కంటే ఒక సపరేట్ రూట్ లేదు. మామూలుగా అయితే మనకి టోల్గేట్ దగ్గర సపరేట్ చిన్న రూట్ అనేది ఉంటుంది బైకర్స్కి అయితే, బట్ ఈ రూట్లో ఎక్కడా మనకి కనిపించలేదు. నాకైతే మరి ఒక చిన్న డౌట్ వస్తుంది, అదేంటంటే ఫ్యూచర్లో మనల్ని ఈ హైవేలో వెళ్ళనిస్తారు లేదనేది చూద్దాం. ప్రజెంట్ మన నేషనల్ హైవే ఉంది కదా వైజాగ్లోని, అందులో కూడా బైకర్స్ని అలో చేయట్లేదు. అంటే సర్వీస్ రోడ్ వెళ్ళాలని ఒక రూల్ పెట్టారు, ట్రాఫిక్ రూల్, బట్ ఎవరు పాటించట్లేదు అనుకోండి. అది కూడా మీకు తొందరలోనే చూపిస్తాను, సర్వీస్ రోడ్లో వెళ్తే ఎలా ఉంటుందనేది. మనమైతే ఆనందపురం వస్తాం. ఈ ఆనందపురం వచ్చిన తర్వాత మనకి ఫ్లైఓవర్ ఉండడం వల్ల క్లియర్ ఐడియా ఉండదు. అండ్ మీకు ఇంకా చెప్తాను మన బండి ఎంత పవర్ఫుల్ అనేది. ఇక్కడ మనమైతే కరెక్ట్గా ఎక్కడి దాకా వచ్చామంటే తాళవాసి 3 కిలోమీటర్లు, శ్రీకాకుళం 80 కిలోమీటర్లు. ఇదే ఆనందపురం. మన బండి ఎంత పవర్ఫుల్ అనేది మీకు ఒక క్లియర్ కట్గా చెప్తాను అనమాట. నేనైతే స్లోగానే వెళ్తున్నా, ఒక 80 to 100లో వెళ్తున్నా. ఆ టైంలో వెనక నుంచి ఒక కారు వచ్చి హార్న్ కొట్టింది. హార్న్ కొట్టి ఓవర్టేక్ చేద్దాం అనుకున్నారు, బట్ మన పవర్ తెలియజేయాలని మనం జస్ట్ చిన్న యాక్సిలేషన్ ఇచ్చాం, అది జమ్మని వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఇది సూపర్ బైక్ కాబట్టి, లేకపోతే అలా వెళ్ళే ఛాన్స్ ఉండదు. మన పల్సర్ అయితే కొంచెం కష్టం వెళ్ళడం, బట్ ఇది హార్లే కాబట్టి వెళ్తుంది. ఈ బైక్తో మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, హ్యాండ్లింగ్ రావాలి, లేకపోతే కొంచెం ఇబ్బందే. న్యూ ఇయర్ రోజు నా డ్రీమ్ బైక్ మీద ఈ రైడ్ వెళ్ళడం మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం చాలా రోజుల తర్వాత ఇలాంటి రైడ్కి వెళ్తున్నాం. ఇంతకుముందు నా R15 ఉండేటప్పుడు అయితే రైడ్స్కి వెళ్ళే వాళ్ళం. అప్పుడు మన దగ్గర గోప్రో లేదు, ఇప్పుడు మనకి గోప్రో ఉంది. అందుకే మనం ఈ స్పీడ్లో వెళ్ళగలుగుతున్నాం అండ్ ఇంకా హ్యాండిల్ చేయగలుగుతున్నాం. సింగిల్ హ్యాండ్తో ఈ బైక్ని డ్రైవ్ చేయడం అండ్ హ్యాండిల్ చేయడం చాలా చాలా డిఫికల్ట్. మనం వెళ్తున్నప్పుడు ముందు బెలూనో వెళ్తుంది కదా, బెలూనో నన్ను ఓవర్టేక్ చేసుకుని ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్తే బెలూనో మళ్ళీ నన్ను ఓవర్టేక్ చేసుకుని ముందుకు వచ్చారు ఆయన. ఆ తర్వాత ఏమైందంటే ఆయన ఇంకా నేను సరేలే వెళ్తారని చెప్పేసి కామ్గా పక్క వచ్చేస్తే ఓవర్టేక్ చేసి మళ్ళీ నాకు సైడ్ ఇచ్చారు. అందరితో మనం ముందుకెళ్ళాం. ఆ సైడ్ ఇచ్చిన టైంలో ఒక లైక్ వేశారనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ముందుకు వెళ్ళింది ఆ కారు. ఇంకా నేను వెళ్ళిపోతుందిలే కారు అని పక్కకు వచ్చాను. పక్కకు వచ్చినప్పుడు ఆ కారు మనల్ని ఓవర్టేక్ చేసుకుని ముందుకు వెళ్ళి ఆ తర్వాత సైడ్ అయితే ఇచ్చారు వెళ్ళిపోమని చెప్పి. ఇదిగోండి సైడ్ దొరికిన తర్వాత నేను ముందుకు వెళ్తున్నప్పుడు ఆ బ్రదర్ ఒక లైక్ ఇచ్చారు. Thank you so much brother. మనం ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకొక సరైన ట్విస్ట్ ఉంటుంది. మనం హైవేలో వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి అనేది అదే మనకు నేర్పిస్తుంది. ఎలా అంటే ముందర బోర్డు చూడండి, మనం కరెక్ట్గా విజయనగరం దాకా వచ్చాం. ఈ లెఫ్ట్కి వెళ్తే మనం విజయనగరం వెళ్తాం. ఆ రోడ్ బ్లాక్ కూడా నేను చేశాను, కుదిరితే చూసేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంకా విజయనగరం దాటిన తర్వాత మనం జమ్ జమ్ అని వెళ్తున్నాం కదా, ఆ టైంలో ఏమైందంటే ముందున ఒక వెహికల్ అయితే యాక్సిడెంట్ అయింది. అది నేను ముందుగానే చూశాను, లేకపోయి ఉంటే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. కార్స్ అవి అయితే చాలా డిఫికల్ట్, ఎందుకంటే ఇక్కడ రెండు లేన్ని క్లోజ్ చేస్తారు, ఓన్లీ సింగిల్ లేన్ ఉంది. ఆ ముందున కొంచెం హజార్ లైట్స్ అని పెడితే బాగుండు. ఇక్కడ ఈ బండి ప్రమాదం జరగడం వల్ల ఆగిపోయింది. చూశారు కదా, నేను వస్తున్న టైంలో నా బండి అరౌండ్ 120 స్పీడ్లో ఉంది. 120 స్పీడ్లో కంట్రోల్ అయిందంటే ఆలోచించండి బండి ఎలా కంట్రోల్ అవుతుందో. మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే హైవేలోంచి వెళ్తున్నప్పుడు మనం ఈ సవరవెల్లి ఆ ఊర్లు వెళ్ళాలంటే ఇక్కడ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవ్వాలి. లేకపోతే మనం డైరెక్ట్గా భోగాపురం ఊరు దాటిన తర్వాత మనకి ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ పాయింట్ అయితే ఉంటుంది హైవేలోంచి, ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవటమే. ఇది మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎప్పుడైనా మీరు భోగాపురం రావాలన్నా, లేకపోతే సవరవెల్లి ఆ ఊర్లు వెళ్ళాలన్నా, లేదా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మనకి అక్కడ నుంచి డైవర్స్ అయితే ఇస్తారు. కానీ ప్రజెంట్ వెళ్ళాలంటే మాత్రం ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. మనం సర్వీస్ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి రెండు సబ్వేలు వస్తాయి. సెకండ్ సబ్వే నుంచి వెళ్ళినా సరిపోతుంది. మరి మనమైతే సెకండ్ సబ్వే నుంచి అటువైపు వెళ్ళి భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఎయిర్పోర్ట్ రూట్ దాకా వెళ్తాం. మీకు నేను న్యూ ఇయర్ రోజు ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపించాను అనమాట ఆ రోడ్ ఎలా ఉంటుంది అనేది. అది మేబీ అప్రోచ్ రోడ్ అయితే అవ్వచ్చు, అది ఖచ్చితంగా నాకు తెలియదు, అందుకే నేను అన్నోన్ రోడ్ అని పెట్టాను. మరి మీలో ఎవరికైనా ఒక ఐడియా వస్తే కామెంట్ చేయండి. ఆ వీడియో కానీ మీరు చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. అది నేను అప్రోచ్ రోడ్ అని పెట్టలేదు, అన్నోన్ రోడ్ అని పెట్టాను. మనమైతే వస్తాం ఈ సన్ రైజ్ రిసార్ట్స్కి వెళ్తాం కదా ఆ రోడ్లోకి, అలానే మనం ఇంతకుముందు భోగాపురం ఎయిర్పోర్ట్ రోడ్లోకి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను, రైట్లో ఆ రోడ్ అయితే ఉంటుంది. అలా వెళ్ళొచ్చు, కానీ ప్రజెంట్ అయితే బౌండరీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు, అందువల్ల మనకి వెళ్ళడం కొంచెం డిఫికల్ట్. కానీ మనం వెళ్ళొచ్చు, ఈ రైట్కి వెళ్తేనే వెళ్తాం. ఇలా వెళ్తే అవంతి కాలేజ్ కూడా వెళ్ళొచ్చు. మరి మనం ముందుకు వెళ్దామా? Avanti college and engineering college అండి, పాలిటెక్నిక్ కాలేజ్. మనం ముందుకు వెళ్తే మనకు బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మనమైతే వ్లాగ్ని ఎండ్ చేద్దాం. ముందు నాకైతే బ్రిడ్జ్ కనబడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో.
ఈ రూట్లో కూడా బస్సెస్ అనేవి సంజమ్మున వస్తుంటే మనం చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదిగోండి ఇదే బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేశారు. మరి ఇక్కడ నుంచి అప్రోచ్ రోడ్ ఉంటుందో ఇంకెక్కడ నుంచి ఉంటుందో నాకైతే ఐడియా లేదు. బట్ మీలో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ మనమైతే ఫైనల్గా సొంట్యం నుంచి ఇక్కడ దాకా, అంటే మన భోగాపురం ఎయిర్పోర్ట్ అప్రోచ్ రోడ్ జంక్షన్లో ఉంది కదా, అక్కడ దాకా వచ్చాం. ఇక్కడ దాకా రావడానికి నాకైతే 26 మినిట్స్ పట్టింది. మనం 10 మినిట్స్కి సైజ్ చేసాం అనమాట. మరి మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting and have a safe and happy drive. ఎప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. Thank you so much. Bye bye, take care.